తోటి ఉద్యోగిపైనే అత్యాచారానికి ఒడిగట్టి పోలీసు శాఖ ప్రతిష్టకు మచ్చ తెచ్చాడో ఎస్ఐ. గతంలోనూ మహిళలను లైంగికంగా వేధించిన సంఘటనలు ఉండటంతో ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. మహిళా కానిస్టేబుల్పై అఘాయిత్యానికి పాల్పడిన Kaleshwaram police station S I Bhavani Sen వ్యవహారంపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ వన్ వన్ ప్రకారం కాళేశ్వరం ఎస్ఐ భవానీ సేన్ గౌడ్ను సర్వీస్ నుండి తొలగించాలని ఆదేశాలు జారీ చేశారు. కాగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన సంచలనంగా మారిన విషయం తెలిసిందే. శాంతి భద్రతలు కాపాడుతూ మహిళలకు అండగా ఉండాల్సిన ఎస్ఐ ఇలా ఓ మహిళా కాన్స్ రేప్ చేయడంపై ఆగ్రహ ఆవేశాలు వెల్లువెత్తాయి. దీంతో ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని సీరియస్ గా పరిగణించింది. ఎస్ఐ భవానీ సేన్ గౌడ్ ను సర్వీస్ నుండి తొలగించింది. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో దారుణం జరిగింది. మహిళా కానిస్టేబుల్ పై ఎస్ఐ భవానీ సేన్ అత్యాచారం చేశారు. సర్వీస్ రివాల్వర్తో బెదిరించి రెండు సార్లు రేప్ చేశాడు. ఇరవై రోజుల కిందట మళ్లీ రెండు రోజుల కిందట రెండు సార్లు రేప్ చేసినట్లు బాధిత కానిస్టేబుల్ ఆవేదన వ్యక్తం చేసింది. ఎవరికైనా చెబితే అదే చివరి రోజంటూ ఎస్ఐ వార్నింగ్ ఇచ్చినట్లు తెలిపింది. తాను మంత్రి మనిషినని ఎవరు ఏం చేయలేరంటూ తోటి సిబ్బందిని సైతం ఎస్ఐ భవానీ సేన్ బెదిరించినట్లు తెలిపింది. ఎస్ఐ భవానీ సేన్ ఆగడాలు మితిమీరడంతో ఉన్నత అధికారుల్ని బాధిత మహిళా కానిస్టేబుల్ ఆశ్రయించింది. ఏఎస్పీ, డీఎస్పీ పోలీస్ స్టేషన్ కు వెళ్లి విచారణ చేపట్టారు. ఎస్ఐను అరెస్టు చేసి సర్వీస్ రివాల్వర్ స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐపై అట్రాసిటీ, లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ భూపాలపల్లి ఎస్పీ ఆఫీసుకు తరలించారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four, nine seven double zero nine seven double one double zero.